Mangalagiri VTGM and IVTR degree కళాశాలలో 2 రోజుల పాటు నియోజకవర్గ స్థాయిలో జరిగినటువంటి వాలీబాల్ పోటీల్లో ఈరోజు జరిగినటువంటి ఫైనల్ మ్యాచ్లో స్థానిక ఏపీఎస్సీ బెటాలియన్ చెందినటువంటి టీము విజేతగా నిలిచింది. ఈ వాలీబాల్ పోటీల్లో మొత్తం 21 టీములు పాల్గొన్నాయి. నిన్న జరిగిన ప్రారంభోత్సవ కార్యక్రమంలో ఈటీజీఎం అండ్ ఐవీటీఆర్ డిగ్రీ కళాశాల అధ్యక్ష కార్యదర్శులు ఇస్ము చంద్రమోహన్, అదేవిధంగా వెనికల తాతారావుతో పాటు డీన్ దామర్ల వెంకట నరసింహారావు, ప్రిన్సిపల్ జి నాగేశ్వరరావు పాల్గొన్నారు. ఈరోజు జరిగినటువంటి ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ చేనేత కార్పొరేషన్ డైరెక్టర్ కందుల నాగార్జునతో పాటు తెలుగుదేశం పార్టీ నాయకులు భోగి వినోద్తో పాటు పలువురు నాయకులు పాల్గొన్నారు. మొదటి విజేతగా నిలిచినటువంటి వారికి 10,000 రూపాయలు, రెండో విజేతగా నిలిచిన వారికి 7,000 రూపాయలు బహుమతితో పాటు ట్రోఫీ అందజేయడం జరిగిందని కళాశాల పీడి టి రవి తెలిపారు.
గారు, గారు,
ఆత్మకూరు. ఆత్మకూరు.
కొవ్వూరు హరి గారు, వీరందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
మహేష్ అంతే. హర్ష వెళ్ళరా మహేష్, వెళ్ళరా. హర్ష కూల్ కూల్, ఏం కాదు ఏం కాదు, ఓకే ఓకే, లీడ్ లీడ్.